ఇచ్చిన మంత్రిని ఏం చేస్తారు, ఇచ్చిన ముఖ్యమంత్రిని ఏం చేస్తారు అంటే మీ అద్దానా? మీ అద్దానా ఏంటండి? మీకు ఒక మాట చెప్తాను సార్, ఋషికొండ ఏ భాగమతి కోసం కట్టారండి? పుతిన్ కోసం కట్టారా? మేము పుతిన్ కోసం కట్టాము, వాడుకుంటే వాడుకోండి, లేకపోతే లేదు అంటారా? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే మీ జేబులో డబ్బులా? 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 230 కోట్ల రూపాయలు చెప్పి యోగాశ్రమం వేస్తారా? యోగాశ్రమాలు వేస్తారా? ఇది కించపరచడం కాదండి. కులాల మధ్య ఎంత రెచ్చ పెడుతున్నారండి? ఈ రోజున మీరు సోషల్ మీడియా చూడండి, ఒక్క వైసీపీ నాయకుడు దమ్ముంటే చెప్తున్నాను, సోషల్ మీడియాలో కామెంట్ చేయమనండి, మహిళల్ని అమరావతి మీద నిందలేయమనండి. ఏం మాట్లాడారండి? ఇప్పుడు ఎందుకు తగ్గిపోయినాయి? ఎందుకు తగ్గిపోయినాయి సార్? ఈ రోజున రెడ్ బుక్ అన్నా ఏ బుక్ అన్నా రాజ్యాంగాన్ని అమలు జరిపే పద్ధతి చేస్తున్నారు. మీకు పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చెప్పారండి. ఆయన చాలా ఒత్తిగిన ఓ ప్రజాస్వామిక బద్ధంగా కోపం ఎవరికి ఉండదు సార్. ఇప్పుడు వైసీపీ నాయకుడు తిడితే నేను తిట్టలేనా? నాకు తెలుగు రాదా?
ఎస్, అవును, అది సంస్కారం కాదు కదా.
నాకు మాట రాదా?
ఎస్.
ఏ నాలుగు మడతలేనా? కాదండి, బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా నిర్వర్తించాలని చెప్తున్నాం. మీకు చేతైతే అసెంబ్లీకి పోండి, ఓకే, మీకు ఇష్టం లేకపోతే అసెంబ్లీకి నెగ్గొట్టండి. కానీ ఏంటంటే మేము వచ్చేస్తాం, మేము గుడ్డలెప్పదీస్తాం. ఎవరు గుడ్డలెప్పదీస్తారు? పోలీస్ అధికారులు గుడ్డలెప్పదీస్తారా? అంటే వైసీపీ పార్టీ ఉన్నప్పుడు ఉన్న పోలీస్ అధికారులు వాళ్ళు కాదా? మిమ్మల్ని నమ్ముకున్న ఐపీఎస్లు ఏమైపోయారు? ఐఏఎస్లు ఏమైపోయారు? ధనుంజయ రెడ్డి ఏమైపోయాడు? కృష్ణమోహన్ రెడ్డి ఏమైపోయాడు? సునీల్ కుమార్ ఏమైపోయాడు? చెప్పండి. సీతారామాంజనేయులు ఏమైపోయాడు చెప్పండి. ఏనాడు చరిత్రలో ఉందా ఐఏఎస్లు ఐపీఎస్లు జైలు పోవటం? ఇది కూడా కుట్ర కోణమేనా? ప్రభుత్వం కక్షపూరితంగా పెట్టిందే వాళ్ళని? తప్పేం చేయలేదా? స్కామ్లు ఏం జరగలేదా? దేవుడి కొండను అపవిత్రం చేయలేదా? మద్యంలో స్కామ్ చేయలేదా? ఉందా గూగుల్ డే మీకు ఏమన్నా గూగుల్ లావాదేవీలు? ఇవన్నీ వాస్తవం కాదండి. అంటే విషయం ఏంటి సార్ అంటే, ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కావాలని క్రియేట్ చేస్తున్నాడండి. ఆయనకు అన్నీ తెలుసు, ఆయన తెలిసే మాట్లాడుతున్నాడు. అంటే ఒక విధ్వంసం ఆయనకు తెలిసిందే కోల్చటం, నిర్మించడం ఆయనకి తెలియదు. నేను అడుగుతున్నాను సార్ ఈ డిబేట్లో మిమ్మల్ని 9 ప్రైమ్లో, జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు కట్టిన కట్టడం చూపించండి రుషికొండ తప్ప. ఏం కట్టాడండి? ఏం కట్టాడు చెప్పండి? సచివాలయాలు కట్టి రంగులు వేసుకోవటానికి. ఏమండి, ఈ రోజున జలధార ఆ మిషన్కి అమర్జీ పేరు పెట్టారు. జగనన్న ఏం పెట్టాడండి? జగనన్న గోరిమెద్ద, జగనన్న గోని సంచి, జగనన్న చికిడి, జగనన్న భరోసా. ఏంటి సార్ మీరు మహాత్ములా, దేశ స్వాతంత్ర సమరయోధులా?
ఎస్.
చెప్పండి సార్, ఏ నామధేయాలు పెడతారండి మీరు? మీ సొంత పేర్లు పెట్టుకుంటారా? మా కుల ధృవీకరణల పత్రాల మీద మీ ఫోటోలు వేస్తారా? రైతుల పట్టాదారు పుస్తకాల మీద మీ ముఖాలు ముద్రిస్తారా? ఇది పరిపాలన అండి? ఇది రాచరికం కాదా? ఇది నయా నియంత్రణ పరిపాలన కాదా? కాబట్టి కోపం వస్తుందండి, కోపం వస్తుంది తప్పనిసరిగా. ఆయన అన్న మాటలకి, జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలకు సమాధానం చెప్పారే తప్ప లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు అరువు తెచ్చుకొని అయితే మాట్లాడలేదండి.
రైట్, కంటిన్యూ చేద్దాం సార్.
అక్కడే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ ఒక మాట అన్నాడు, ఓపిక నశించింది బ్రదర్ అని కూడా మాట మాట్లాడారు. ఇప్పటికైనా సరే నేను చెప్తున్నాను, ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. తప్పు జరిగితే విమర్శించమని ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే విమర్శించండి, నిర్దిష్టాత్మకంగా శాస్త్రీయంగా విమర్శలు చేయండి తప్ప ఈ యొక్క రప్ప రప్ప రాజకీయాలు ఏంటి సార్?
డెఫినెట్గా ఎస్,
కత్తులతో కోలాటాలు చేస్తుంటే ఏంటి సార్?
ఖచ్చితంగా లోటుపాట్లు తెలిసేది విమర్శలతోటే కదా.
గంగానమ్మ జాతరలో పోటీలను నరికెట్లు నరుకుతారనే మాటలు మాట్లాడుతుంటే దానికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి సార్ మీరు.
Yes,
కాబట్టే లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ విధమైన హెచ్చరికలు చేయటంలో నాకైతే తప్పు అనిపించలేదు సార్, నాకైతే తప్పు అనిపించలేదు. నేనైతే అవి కరెక్ట్ అని అంటున్నా. అది జగన్మోహన్ రెడ్డి గారే మొదలుపెట్టాడు, వీళ్ళు దానికి సమాధానం చెప్పారు.
రైట్, ఎస్ సార్, కంటిన్యూ చేద్దాం. ఎస్ సురేష్ గారు నమస్తే అండి. సో ఏం చెప్తారు లోకేష్ గారి వ్యాఖ్యలకి, ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలకి? బాలకోట గారు చాలా ప్రశ్నలు అడిగారు. అంటే ప్రధానంగా సద్విమర్శలు చేయండి, ఒక ప్రతిపక్షం బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజల పట్ల బాధ్యత అధికార పక్షం కంటే మీకే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏమన్నా నిజంగా అక్కడ లోటుపాట్లు కనిపిస్తే చెయ్యండి, దానికి ఆన్సర్ ఇస్తాం. కానీ ఇలా కేవలం పక్కదారి పట్టే విధంగా పార్టీ ఆదేశాలతోటి నిజంగా ఇదంతా జరుగుతుందా? అసలు మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి బాలకోటయ్య గారికి, మా అన్నయ్య హేమకుమార్ అన్నయ్య గారికి, మీకు ప్రేక్షకులకు నా నమస్కారాలు.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు బాలకోటయ్య గారు మాట్లాడుతూ చాలా మాట్లాడారు. నేను లోకేష్ గారు మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది నిజమే అంటాను, వాస్తవమే అంటాను అన్నారు. మరి మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది వాస్తవమే అంటాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నది ఉన్నట్టు నిజమే చెప్పారు, ఏం ఇబ్బంది లేదు. బాలకోటయ్య గారు పెద్దలు, చాలా సీనియర్ పాత్రికేయులు, వారికి అన్ని చాలా ఇందాకే చెప్పారు, నేను చాలా మంది ముఖ్యమంత్రులు కూడా ఇంటర్వ్యూ చేశానని. పెద్దలు చాలా చూసుంటారు ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంగా ఉండేటప్పుడు. ఏదైనా వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది. విధ్వంసం విధ్వంసం అని మాట్లాడుతున్నారు. మనం ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలంలో ఏ రోజన్నా పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందిందా? ఏ రోజన్నా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందిందా? పోనీ విద్యా వైద్య రంగంలో సంస్కరణలు ఏమైనా ఒకటి తీసుకొచ్చారా? విద్యా వ్యవస్థ అయితే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థలు దోపిడీ చేసుకుంటున్నాయంటే దానికి ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా సంస్థలని, ప్రభుత్వ విద్యా సంస్థలని నాడు నేడు ద్వారా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలతో పోటీ పడే రకంగా తీర్చిదిద్దారు. ఏం కట్టాడు జగన్మోహన్ రెడ్డి, ఏం కట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు బాలకోటయ్య గారు. బాలకోటయ్య గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో 10 ఫిషింగ్ హార్బర్లు, 4 పోర్టులు, 2 ఎయిర్పోర్టులు, పల్లె పల్లెకి ఏంటి పల్లె పల్లెకి మెడికల్ ప్రాథమిక హెల్త్ సెంటర్ని కట్టారు, విలేజ్ క్లినిక్లను కట్టారు, రైతు భరోసా కేంద్రాలను కట్టి రైతుని వేలు పట్టి నడిపించినటువంటి రైతు భరోసా కేంద్రాలను కట్టారు. నాడు నేడు కింద 15,000 కోట్లు పేద విద్యార్థులకు ఖర్చు పెట్టారు. మరి ఈరోజు కూటమి 3 పార్టీల ప్రభుత్వం వచ్చి మీరు చేస్తున్నటువంటి అప్పుల ఒక రోజు అప్పుకే ఒక మెడికల్ కాలేజ్ అవుతుంది, ఒక్క రోజు అప్పుకి ఒక మెడికల్ కాలేజ్ అవుతుంది. 10 రోజుల అప్పు మనది కాదనుకుంటే మీరు పెద్ద మెడికల్ కాలేజీలు కట్టచ్చు. దాన్ని కూడా మీరు ప్రైవేట్కి ఇచ్చేయాలంటున్నారంటే దీన్ని ఏ రకంగా చూడాలి? అంటే ప్రభుత్వం ద్వారా మెరుగైనటువంటి వైద్య సేవలు ఈ రాష్ట్ర ప్రజలు అందుకోకూడదా? ఇది ప్రశ్నిస్తే తప్పు అవుతుందా? రాష్ట్రంలో పుట్టినటువంటి పేదంటి బిడ్డలు, మధ్యతరగతి బిడ్డలు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం కట్టినటువంటి మెడికల్ కళాశాలల్లో ఉచితంగా ఎంబీబీఎస్ లాంటి ఉన్నత విద్యను చదవకూడదా అని 3 పార్టీల కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు మీరు వేల కోట్లు ఈరోజు 18 నెలలకి సార్, 18 నెలలకి 3 లక్షల కోట్ల అప్పుని దాటుతోంది సార్.
అయితే ఇక్కడ సురేష్ గారు కాదు సురేష్ గారు, ఎస్ డెఫినెట్గా కాదు ఆ రెస్పాన్సిబిలిటీ కాదు ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరు కాదంటారు.
3 లక్షల కోట్ల అప్పుని దాటుతుంటే
మీరు ఖచ్చితంగా అక్కడ ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బందులు, కానీ ఇక్కడ వచ్చింది ఏంటంటే మీరు అధికారులను బెదిరించడం ఎంతవరకు కరెక్ట్? మేము వస్తే అరెస్టులు అనడం సబబేనా? మీరు ఇలాగే చేస్తే మేము వచ్చాక మా ప్రభుత్వం వస్తుంది, మేము వచ్చాక అంటే ఇలా బెదిరింపు రాజకీయాల్లో కనిపించడం లేదా?
ఖచ్చితంగా 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న మాటే మాట్లాడారు సార్. ఎందుకంటే అంటే మేము మాట్లాడితే బూతులు గాను, కూటమి పార్టీల నాయకులు మాట్లాడితే మాత్రం సుమతి శతకాల మాదిరి వినపడితే మేమేం చేయలేం. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు పోలీసులు బట్టలు ఇప్పేయండి అన్నాడు. పోలీసులను బట్టలు ఇప్పమనింది చంద్రబాబు నాయుడు గారు కాదా సార్? ఇది ఏ రకంగా న్యాయం? ఆ రోజు మీరు ఎందుకు అధికారులు బెదిరించారు? ఆ రోజు నారా లోకేష్ గారు రెడ్ బుక్ పట్టుకొని రాష్ట్రమంతా తిరుగుతూ తోలు తీస్తాం తాట తీస్తాం అనేసి మాట్లాడింది ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు కాదా? మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు తొక్కి పట్టి నార తీసేస్తాను అని. సార్ ఇవన్నీ వాళ్ళు మాట్లాడితే అవి వాళ్ళకి సుభాషితాలు గాను, మేము మాట్లాడేది బూతులు గాను కనిపిస్తే మేము ప్రజా వ్యతిరేక విధానాల్ని
కాదు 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 సురేష్ గారు, ఇలాగ బెదిరింపు మాటలు మాట్లాడితే భయపడేది ఎవరు అని ప్రశ్నిస్తున్నారు. సరే, మాటలు హార్ష్గా వచ్చినాయి, ఎలా వచ్చినాయి ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడట్లేదు.
బెదిరింపు
కానీ వాళ్ళు మాట్లాడారు, మేమెందుకు మాట్లాడకూడదు? మళ్ళీ మీరు మాట్లాడారు, మేమెందుకు మాట్లాడకూడదు అంటే ఇదేనా?
వాళ్ళు మాట్లాడారని మేము మాట్లాడడం లేదు సార్. పవన్ కళ్యాణ్ గారు ఇందాక మాట్లాడారు, ఏమని మాట్లాడారు?
ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఎవరైతే హద్దు మీరి మితి మీరి పోతున్నారో అరచేతిలో వేలుముద్రలు కూడా ఉండవు, తొక్కి పట్టి రోమం రోమం తీస్తాను అన్నారు. అంటే వెంట్రుక వెంట్రుక పెరికేస్తాను అన్నారు. ప్రజాస్వామ్యంలో రోమం రోమం పెరికేసేది ఉందా సార్? ప్రజాస్వామ్యంలో అరచేతిలో ఏలుముద్రలు పోయేలా కొట్టేది ఉందా సార్? సార్ ఏం సార్ ఇది? ఇది ఈ రకమైనటువంటి పరిస్థితి మాటలు ఆమోదనీయమా ప్రజాస్వామ్యంలో? మేము కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏ రకంగా మాట్లాడారో మాది అదే విధానం. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటల్ని నేనే స్వాగతిస్తున్నా. అలా తప్పు చేసే వాళ్ళు శిక్షించండి సార్, అభ్యంతరం లేదు. పవన్ కళ్యాణ్ గారి మాటల్ని నేను స్వాగతిస్తున్నా. ఆయన చెప్పిన ప్రకారం పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? తప్పు చేసే వాళ్ళని మేము అదే అంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమేం మంచోళ్ళని అనట్లేదే. ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తూ తప్పులు చేస్తున్న వాళ్ళని అంటున్నాం.
ఎస్, అదే సురేష్ గారు ఇక్కడ వస్తుంది.
యాజ్ it is Pawan Kalyan గారు లాగే మా ఉద్దేశం కూడా.
ఇక్కడ చెప్పింది కూడా కంట్రోల్లో పెట్టుకోకపోతే ఎలా, చర్యలు తీసుకోకపోతే ఎలా? ఒక పార్టీకి సంబంధించిన నాయకులే ఇలాంటివి చేస్తున్నప్పుడు సరే మీ ఆదేశాలతో చేస్తున్నారు లేదా వాళ్ళు వ్యక్తిగతంగా చేస్తున్నారో పక్కన పెడితే అక్కడ కనిపించేది మీ వాళ్ళు చేస్తున్నది కనిపించినప్పుడు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? అట్ the same time మీరు చెప్పారు ఇప్పుడు పీపీపీ విధానం మీద, అలాంటి వాటి మీద డెఫినెట్గా మీరు చెప్పొచ్చు దీనివల్ల ప్రజలకు ఇది నష్టం, ఇది లాభం. అలాగే ఒక కంపెనీ గురించి వస్తున్నాయి, ఈ కంపెనీ గురించి లాభం ఉంది, ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఇలాంటి వాటి మీద నిజంగా ఈ మాటల యుద్ధం జరిగితే బాగుంటుంది. కానీ ఇంకా ఎంతసేపు మేము వస్తే అరెస్టులు చేస్తాం, మీరు ఇప్పుడు మీరున్నారు కదా అని మీరు ఇచ్చేందుకు ఉండకండి, రేపు మేము వచ్చాక ఇంకోటి అవుతుందంటే ఇది ఎలా కనిపిస్తుంది? ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, ఈ మాటల యుద్ధాల?
సార్ మంచి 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 పాయింట్స్ చెప్పారు. నేనేమంటానంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అమరావతిలో కాంట్రాక్టుల ధరలు ఏ రకంగా రెట్టింపయ్యాయి? అది దోపిడి కదా. 3,000, 4,000, 7,000 రూపాయల చదరపు గజానికి అయ్యేటువంటి నిర్మాణ ఖర్చులను ఈరోజు 17,000, 20,000, 30,000 ఇష్టారీతిన ధరలను పెంచేసి అంచనా వేయాలని కాంట్రాక్టర్లకు కట్టుబెట్టడం అన్నది ప్రభుత్వ ప్రజాధనాన్ని దోపిడీ చేసుకోవడం కాకుండా మరేమిటి? ప్రైవేటు కంపెనీలకు 99 పైసలకు విలువైనటువంటి ప్రజల ఆస్తి, ప్రభుత్వ భూములను 99 పైసలకు దిక్కుముక్కు లేని కంపెనీలకు కేటాయిస్తుంటే అది దోపిడీ కాకుండా మరేమిటి? ఈరోజు లూలు కంపెనీకి కేటాయించినటువంటి విలువైన భూముల సంగతి ఏంటి? పక్క గుజరాత్ రాష్ట్రంలో భూములు కొనుక్కుంటున్నారు, తెలంగాణ రాష్ట్రంలో కొనుక్కుంటున్నారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు విలువైనటువంటి భూములను ఈ ప్రభుత్వం అప్పనంగా అప్పచెబుతోంది? మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దీని మీద స్పందించరు? ఎక్కడ న్యాయం ఇది? జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నిస్తే కూడా తప్ప. ఈరోజు మా దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టలేమంటున్నారు. మరి ఈ కాంట్రాక్టర్లకు ఏ రకంగా కట్టి పెడుతున్నారు?
రైట్ రైట్, కంటిన్యూ చేద్దాం.
ఈ రకంగా ప్రైవేటు కంపెనీలకు వేల కోట్ల విలువైనటువంటి ఆస్తులను ఎట్లా కట్టబెడుతున్నారు?
కానీ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఎస్ ఎస్ ఎస్, వాళ్ళ వాయిస్ కూడా తీసినాక వస్తాను ఒకసారి.
ఇది న్యాయమా?
ఎస్.
జరుగుతున్నటువంటి అరాచకాల పైన మేము ప్రశ్నిస్తే తప్పు అంటారు. ప్రజా వ్యతిరేక విధానాలని ప్రతిపక్షము ఎప్పటికప్పుడు ఎండగట్టడం ప్రజాస్వామ్యంలో ఒక విధి, కర్తవ్యం కదా.
రైట్, కంటిన్యూ చేద్దాం సురేష్ గారు.
దాంట్లో తప్పేముంది సార్?
ఎస్, మీరు వీటి మీదే ప్రశ్నిస్తే నిజంగా ఆన్సర్ అలా ఉంటుందేమో. మీరు వేటి మీద స్పందిస్తున్నారు, మీరంటే మీరు కాదు, ఇప్పుడు మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా స్పందిస్తున్నా కూడా ఇది అక్కడికే వస్తుంది కదా. రైట్, ప్రస్తుతం మాత్రం దాసరి ఉదయశ్రీ యాదవ్ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి, welcome to the debate అండి ఉదయశ్రీ గారు. వస్తాను ఉదయశ్రీ గారు, మీ దగ్గరకు వస్తాను. హేమకుమార్ గారు వాయిస్ తీసుకున్నాను. హేమకుమార్ గారు ఏం చెప్తారు మీరు?
సార్ నమస్తే. ముందుగా మీకు, అదేవిధంగా Prime9 వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న మిత్రులకు అందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అండి.
అండ్ ఇంకొకటి ఎస్పెషల్లీ మా తమ్ముడు సురేష్ కూడా ఎస్పెషల్లీ గుడ్ ఈవినింగ్ చెప్తున్నారు. తను మాట్లాడిన మాటల గురించి చాలా నిజంగా బాధేస్తుంది. ఎందుకంటే మనం సమాజంలో నిజంగానే ఎలా బతుకుతున్నామో ఎలా అనేసి ఆలోచించాలంటే ఎలా ఉండాలి అనేసి కూటమి ప్రభుత్వం, ఎలా ఉండకూడదు అనేసి వైసీపీ ప్రభుత్వం తేడా చూపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరేం చేశారు, ఈ రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఈ రాష్ట్రం నుంచి ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, మీరు మాట్లాడిన మాట్లాడి ఇదే విధంగా ఎంత మంది ని భయపెట్టి ఈ రాష్ట్రం నుంచి తరిమేశారు. లూలు గురించి మాట్లాడినాడు తమ్ముడు ఇంత ముందు. లూలు అంటే ఏదైనా పరిశ్రమలు తక్కువకి ఇచ్చి వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు వస్తే మన యువతకి వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. ఆ భూములు ఊరికే పెట్టుకుంటే ఏమొస్తుంది? మీరు పేరుకి దాన్ని ఒక లీజుకి ఇచ్చేటప్పుడు పేరుకి ఒకటి ఇస్తాం అంటే వాళ్ళకు కూడా వీళ్ళకి ఏంటంటే బాధ. వీళ్ళైతే గతంలో వాళ్ళ దగ్గర కోట్లు బ్లాక్ లో తీసుకునేసి వైట్ లో మేము ఎందుకు ఇచ్చామనేసి అని చెప్పే మాటలు. ఇతను మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన గురించి దీంతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు.